రజక సంఘ సభ్యులకు నమస్కారం. రజక సంఘంలో కొన్ని అనివార్య కారణాల వల్ల, బచ్చన్నపేట రజక సంఘంలో కొన్ని అనివార్య కారణాల వల్ల రెండు భాగాలుగా విడిపోవడం జరిగింది. ఏవైతే నిందలు పడ్డాయో ఆ నిందలు నిజం కాదని నిరూపించడం, గ్రామ పెద్దల సమక్షంలో నిందలు నిజం కావని నిరూపించడం జరిగింది. మళ్ళీ నిరూపించి యథావిధిగా మా రజక సంఘం అందరం ఒకటిగా కలవడం జరిగింది. కొన్ని అనివార్య కారణాల వల్ల నిందలు ఎవరైతే వేశారో వాళ్ళను పక్కకు ఉంచి మేమందరం ఒకటిగా కలవడం జరిగింది. ఈ విషయము మా సంఘ చిట్టి సభ్యులు ప్లస్ కుల పెద్దలు అందరం కలిసి మాట్లాడుకొని ఎలాంటి తప్పులు లేవని నిరూపించి అందరం ఒకటిగా కలిసి ఈ రోజు నుంచి కలిసి ఉంటున్నామని సంఘం తరఫున మేము చెప్తున్నాం.
అందరికీ నమస్కారం. ఇటీవల మా రజక సంఘం సభ్యుల మీద, పాత రజక సంఘం సభ్యుల మీద దాదాపు 70 మంది మేము కలిసిమెలిసి ఉండేది. ఈ రజక సంఘం సభ్యుల మీద కొంతమంది వాళ్ళ సొంత విషయాల గురించి ఈ సంఘంలో దొంగ లెక్కలని, దొంగ గుడి లెక్కలని, సంఘంలో గుడి లెక్కలు తప్పులని ఈ సంఘాన్ని తప్పుదోవ పట్టించి వాళ్ళ యొక్క స్వార్థం గురించి రెండుగా విభజించారు. అలాగే మా మీద రెండుగా విభజించిన తర్వాత మేము ఎలాగ ఈ చిట్టి, మేము చిట్టి మెయింటైన్ చేసి ఈ చిట్టి నడిపించినాం కాబట్టి వాళ్ళకు మేము లెక్కలు చెప్పాలని వాళ్ళు ఎన్ని నిందలు మోపినా మేము భరించుకొని, వాళ్ళు ఎన్ని మాటలన్నా, ఎన్ని ప్రెస్ మీట్లన్నా, ఎన్ని రూమర్గా ఫోన్లలో పెట్టినా, అవన్నీ మేము వాట్సాప్లలో పెట్టినా మేము భరించుకుంటూ ఉండి గత నెల రోజులుగా ప్రతి ఒక్క బచ్చన్నపేటలో ఉన్న కులస్తులను, అగ్రస్థాయి కులస్తుల నుంచి చిన్న స్థాయి కులస్తుల నుంచి ప్రతి ఒక్కరిని పిలిపించి వాళ్ళందరినీ సమక్షంలో దుర్గమ్మ గుడిలో మా గుడి కట్టిన లెక్కలు ప్రతి ఒక్కటి వివరించి వాళ్ళందరికీ చెప్పడం జరిగింది. 10 రూపాయలు కూడా లెక్క దొరకబట్టలేదు ఎవరైతే మా మీద నిందలు మోపిర్రో. ఆ తర్వాత సంఘం లెక్కల మీద అపోహలు సృష్టించిర్రు. ఈ రోజుకు సంఘం లెక్కలు కూడా తీర్మానం చేసిర్రు. ఎక్కడ కూడా వాళ్ళకు ఎలాంటి మా మీద నిందలు వేయనీకి ఛాయిస్ లేకుండా పోయిన తర్వాత చేతులు ఎత్తేసి వెళ్ళిపోతే, ఎంతమంది అయితే వాళ్ళను మాయమాటలు చెప్పి వాళ్ళ సంఘంలో చేర్చుకుర్రో వాళ్ళందరూ ఈ రోజు మా సంఘంలోకి వచ్చి మీ మీద అపవాదాలు పెట్టిర్రు, మిమ్మల్ని దొంగలు అన్నారు, మిమ్మల్ని చందా మీరు మస్తు పైసలు తిన్నారన్నారు, లక్షల లక్షల రూపాయలు తిన్నారని మేము అపవాదం చేసిర్రు. ఇవాళ మీరు అన్ని నిరూపించుకుర్రు. మేమంతలా మేమేమనుకోవద్దు, మనందరం మళ్ళీ ఉమ్మడిగా కలిసి ఉందామని ఈ సభ్యులందరూ వచ్చి మా సంఘంలో కలిసిర్రు. అయినా తప్పు ఒప్పులు జరుగుతాయి, మేమందరం కలిసే ఉండాలి. మా రజక సంఘం వరంగల్ జిల్లా, ఉమ్మడి వరంగల్ జిల్లాలో మడలే గుడి మేము ఎంతో మంచిగా నిర్మించుకున్నాం. నలుగుట్ల మేము మంచిగా ఉండాలని ఎవరి అన్నా ఏమనుకున్నా వాళ్ళ మనస్పర్ధలకి వెళ్ళి తీసేసుకొని, ఇవాళ కొంతమంది ఎవరైతే అపవాదం మా మీద వేసిర్రో వాళ్ళంతలా వాళ్ళే పక్కకెళ్ళిపోయిర్రు. మిగతా వాళ్ళందరూ మా సంఘంలో వచ్చి యథాస్థాయిలో మనం ఎట్లున్నాం అట్లా కలిసే ఉండాలని మా సంఘంలోకి వచ్చి ఈ రోజు మీటింగ్ పెట్టుకుని మాకు సంతోషంగా ఉంది. మాకు ఊరు సమక్షంలో లెక్కలు జరిగినా ఏది జరిగినా ఇవాళ మా మీద అపాద పోయింది. మేము చాలా సంతోషంగా ఉన్నాం. మా కులం కూడా వాళ్ళందరూ తెలుసుకొని మా దగ్గరకు వచ్చిర్రు, చాలా సంతోషంగా ఉంది.
మేము ఎలాంటి తప్పు చేయలేదు, ఎక్కడి డబ్బులు అదనంగా తినలేదు. కాబట్టి వాళ్ళకు తప్పు దొరకలేకపోయింది. వాళ్ళు మా దాని నుంచి తప్పించుకొని పోయిర్రు. లెక్కల కాడికి రమ్మంటే రాలేదు. మళ్ళీ వాళ్ళు డబ్బులు తేలిరు మాకే, మేము వాళ్ళకి మాత్రం రూపాయి తేలలేదు. సభ్యులందరినీ మేము తీసుకున్నాం. ఇంతే.
సంఘం బచ్చన్నపేట. మేము గుడి కట్టినాము, కమిటీయాలు కట్టినాము, మాము అన్ని పాళ్ళు పని చేసినాము. ఇవాళ కావాల్సుకొని మా దాంట్లోకి వెళ్ళి మూడు పాళ్ళకి వెళ్ళి విడదీసుకొని మిల్లపురపోళ్ళు, మిల్లపురపు చెన్నయ్య అనే సిద్ధులు, జనగామ సిద్ధులు, పోచంపల్లి బొంబాయి సీను, ఆర్టీసీ వెంకటేశ్వర్లు కావాల్సుకొని మేము ఇంత ఇదిగా కష్టపడి పనిచేసి ఏ ఒక్కరు ఒక్కనాడు పని చేయని వాళ్ళు, ఒక్కనాడు కనబడని వాళ్ళు పనిచేసి చేస్తే మాకు విడదీసి లేనిపోని మాటలు చెప్పి, మాయ మాటలు చెప్పి, మా దాంట్లో ఉన్నోళ్ళని వాళ్ళ దాంట్లో గుంజుకొని మాకు పంచాయతీ చెలరేపి చేసిర్రు. కావున ఇవాళ లెక్కలన్నీ గుడి దగ్గర కులానికి ఒక ఇద్దరు పిలిచి గుడి దగ్గర 100 మందితో లెక్కలు చేపించుకొని లెక్కలు చేసుకున్నాం. సంఘం లెక్కలన్న సంఘం కూడా లెక్కలు చేసుకున్నాం. ఏ లెక్కలో ఎలాంటి పొరపాటు రాలేదు. కావున మేము అందరం కలిసి ఉందామని, ఈ ఉన్న 10 మంది, పోయిన 10 మంది కూడా మనమందరం కలిసి ఉందామనే ఆలోచనతో ఉంటే మమ్మల్ని కావాల్సుకొని మాకు మాయ మాట చెప్పి తీసుకుపోయారు. మేమందరం మూడు పాలను కలిసి ఉంటామని మళ్ళీ ఇలా తండ్రికి ఒక పంచాయతీ, కొడుకు ఒక పంచాయతీ పెట్టిన వాళ్ళు మిలపురపోలే. ఇలా కావాల్సుకొని ఇప్పుడు ఎవరి పాలకు వచ్చేది ఉంటే వాళ్ళకు వస్తుంది. ఇది మన పాలకు రావాలని వానికి ఒకటి ఎగేసి అది సెల్లల్లో పెట్టడం, మెసేజ్ పెట్టడం, సెల్ల వాట్సాప్లో పెట్టడం, అది మాకు రాని సొమ్ము, మాకు అవసరం లేని సొమ్ము, మాకు ఆ విషయం అవసరం లేని విషయము. కావాల్సుకొని వీళ్ళు కావాల్సుకొని అనుమాని చెప్పి వారి మాయమాటలు చెప్పి చెప్పిస్తా ఉంటే వారి పర్సనల్గా ఎన్నో విధంగా సెల్లలో పెట్టడం, పేపర్ స్టేట్మెంట్ ఈ విధంగా జరుగుతుంది. అది కరెక్ట్ కాదు. అది మనకి వచ్చేది కాదు, అది మనం పెట్టేది కూడా కాదు. ఇది కావాల్సుకొని మాయ మాటలు మిల్లపురం వాళ్ళే చెప్పి, సిద్ధులంటే చెప్పి ఎగేసి ఇవాళ అయ్య కొడుకులో వాపి మా సంఘాన్ని విచ్చగొట్టి విడవిడ చేసిండు. 70 ఏళ్ళు, 70 ఏళ్ళ ఇన్ని ఇళ్ళ కుటుంబం సంఘమే చేసుకున్నాము. ఇవాళ గుడి బచ్చన్నపేటలో ఇక్కడ ఎక్కడ కూడా లేదు. ఇంత పెద్ద గుడికి కష్టపడి చందాలు తెచ్చి తిరిగి చేసి ఒక్కనాడు ఒక్క రూపాయి చందా లేని మనిషి, ఒక్కనాడు ఒక్కనాడు రాని మనిషి మేము కష్టపడి చేసినాం. చేసిన దాన్ని కూడా మా ఉన్నోళ్ళని అంత పాయదిచ్చి వ్యవహారం చేసిండు. ఇవాళ మేము మూడు పంగలున్నాం, చాలా మంచిగా కలిసి ఉంటాం. లెక్కల కాడ ప్రతి మనిషి లెక్క చేసిండు, ఎలాంటి లెక్క తేడా రాలేదు. ఇలా సంఘం లెక్క చేసినాం, సంఘం లెక్క కూడా తేడా రాలేదు. ఎలాంటి మాకు సమస్య లేదు. మేము మూడు వాళ్ళం నిమ్మలంగా కలిసిమెలిసి ఉంటాం. ఇవాళ తండ్రి కొడుకుల పంచాయతీ పెట్టిండు సిద్ధులు చెన్నయ్య, ఇది కరెక్ట్ కాదు. ఇది మళ్ళా పాళ్ళ మీద మన మిల్లపురపుల పాలన వాళ్ళదే, దేవరకొండల పాలన వాళ్ళదే, మసిగర్ల పాలన మసిగర్లదే, పెళ్ళిమల్ల పాలన పెళ్ళి వాళ్ళదే. ఇవాళ సీను పాలు అంటాడు, మసిగర్ల పాలు, మసిగర్ల పాలకు ఇది మాకు సంబంధం లేని విషయము. మా కొడుకును కావాల్సుకొని రెచ్చగొట్టి పర్సనల్గా మాటలు పెట్టించి అడ్డగోలుగా తిట్టించి ఇవాళ మా కొడుకు మాకు పాపి బోనం చేపించింది సిద్ధులు, ఇల్లు చూపించి ఇల్లు కడిగిచ్చి చేపించిండు. ఇవాళ వాళ్ళ ఇంటి పరిస్థితి వస్తే వాళ్ళ అయ్య కొడుకులు, మా తండ్రి కొడుకులు అందరూ కలిపినా, కానీ ఇవాళ మా కొడుకు విషయం వస్తే బోనం చేపించి నాకు ఇద్దరు కొడుకు లేరు, ఒక్క కొడుకు ఉంటే నా సంఘం నుండి నాకు అడిగిండు, నా సంఘం నుండి బోనం చేసుకోమని చెప్పిన, నీకో సంఘం అంటే బోనం వద్దని చెప్పిన, కాబట్టి నీకో బోనం వద్దంటారా అని ఇల్లు కిరాయి తీసుకొని చేపించిన సిద్ధులు. ఇది ఎంతవరకు కరెక్టు? ఈ మిలబొరబొరకు ఇది ఎంతవరకు కరెక్టు? మేము న్యాయమైంది. మేము మాత్రం మూడు బల్లోళ్ళం అనుకున్నామా, కూడినామా, లెక్కలు తేలిపోయినాయి. లెక్కలకు అంతా అందరికి ఊరోళ్ళకి అర్థమైపోయింది. ఇప్పుడు వీళ్ళకి కూడా అర్థమైపోయింది. కలిసి మెలిసి ఉంటాము. వాళ్ళ మేము పాపలే, వాళ్ళ అయ్య వచ్చిండు, పంచాయతీ అన్నాడు, 10 సార్లు వాళ్ళ పోయి వాళ్ళ అయ్య కొడుకులో మాట్లాడినా, వాళ్ళ అన్నదమ్ముల విషయం మాట్లాడినా, అదే వాళ్ళు ఎల్లమ్మ పండగ చేసుకుంటారు, వాళ్ళ అన్నను వాళ్ళు వద్దన్నారు, వాళ్ళ మరదలు వద్దన్నది, నేనుండి వద్దు, ఇంటికి పెద్దోడు కలిసిమెలిసి ఉండాలి, ఇవాళ కలిసిమెలిసి ఉండాలి చెప్పి 5,000 రూపాయలు ఇప్పించి, వాళ్ళ బట్టలు ఇప్పించి, ఆయనకి ఇవాళ మీ అన్ననే గంపెత్తుకోవాలి, మీ అన్ననే మూట నడవాలి, మీ అమ్మ చనిపోయింది, మీ నాన్న లేడు అనే దాని మీద వాళ్ళ ఇంటికాడ వాళ్ళని పోసమని చెప్పి మాట్లాడొచ్చిన. కానీ నేను ఆ ఆయనలాగా మీ అయ్యో బోనం చేసుకో, మీ కొడుకో బోనం చేసుకో అనే వ్యక్తిని కాదు, కలిపి వచ్చిన వ్యక్తిని, మాట్లాడొచ్చిన వ్యక్తిని, పని చేసే వ్యక్తిని, సంఘాన్ని చేసినాము. ప్రతి విషయంలో మేము అన్నిటికీ కష్టపడి పని చేసుకుంటున్నాం, అందరం కలిసిమెలిసి ఉంటాం. ఇలాంటి సంబంధం ఇది కాదు, ఇది కరెక్ట్ కాదు, ఇది గమనించవలసిన అవసరం ఉంది.